హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు sajja boorelu ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. వీటినే సజ్జ వడలని కూడా అంటారు కదండి. ఇలా నేను చూపిస్తున్నట్లుగా ఈ సజ్జ బూరెల్ని చేసుకోండి. బూరెలు అనేటివి చక్కగా పొంగుతాయి, అలాగే ఎంతో రుచిగా కూడా ఉంటాయి. సో లేట్ చేయకుండా తయారీ విధానం చూసేద్దాం. ఈ సజ్జ బూరెలను చేయడానికి నేను ఇక్కడ అర కేజీ సజ్జల్ని తీసుకున్నానండి. మీకు కావాల్సినంత క్వాంటిటీ సజ్జల్ని తీసుకొని ఒక రాత్రి పాటు నానపెట్టుకోండి. ఒక రాత్రి మొత్తం నానిన తర్వాత నాలుగైదు సార్లు శుభ్రంగా కడుక్కొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఫ్యాన్ కింద ఆరపెట్టుకోండి. సజ్జల్లో అసలు ఏమీ తేమ లేకుండా పొడి పొడిగా ఉండాలండి. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా సజ్జలు అనేటివి పొడి పొడిగా ఉండాలి. సజ్జలు ఆరపెట్టుకోవడం పూర్తయిన తర్వాత ఇప్పుడు ఈ సజ్జల్ని మిక్సీ జార్లోకి తీసుకొని పొడి చేసుకుందామండి. నేను ఇక్కడ ముందుగా రెండు కప్పుల సజ్జల్ని తీసుకొని వీటిని మిక్సీ పట్టుకున్నానండి. మీరు తీసుకునే క్వాంటిటీ ఎక్కువ అయితే రెండు మూడు సార్లుగా మిక్సీ పట్టుకోండి, సరిపోతుంది. చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మిక్సీ పట్టుకొని తీసుకోండి. సజ్జ పిండి అనేది కొంచెం బరకగానే వస్తుందండి. ఎక్కువ బరకగా ఉంటే జల్లించుకొని తీసుకొని మరలా మిక్సీ పట్టుకోండి. సజ్జలు మిక్సీ పట్టుకోవడం పూర్తయిన తర్వాత ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి ముప్పావు కప్పు దాకా ఎండు కొబ్బరిని వేసుకోండి. ఎండు కొబ్బరిని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకోండి. ఇందులోకి ఒక నాలుగైదు యాలక్కాయను కూడా వేసుకొని మిక్సీ పట్టుకోండి. కొబ్బరి కూడా మిక్సీ పట్టుకోవడం పూర్తయిన తర్వాత మనం ఇందాక సజ్జపిండిని మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ సజ్జపిండిలోకి ఈ కొబ్బరి పొడిని యాడ్ చేసుకోండి. కొబ్బరి పొడి యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఏదైనా స్వీట్ చేసుకునేటప్పుడు ఇలా కొంచెం చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకున్నామంటే స్వీట్ అనేది ఎగుటుగా లేకుండా ఉంటుందండి. సజ్జపిండి కలుపుకున్న తర్వాత మనం ఈ సజ్జపిండిలోకి బెల్లం పాకాన్ని తయారు చేసుకుందామండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులోకి వన్ అండ్ హాఫ్ కప్పు దాకా బెల్లంని యాడ్ చేసుకోండి. అలాగే ఇందులోకి ఒక హాఫ్ కప్ వాటర్ని యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టి బెల్లంని కరగనివ్వండి. చూస్తున్నారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా బెల్లం కరిగితే సరిపోతుందండి, పాకం ఏమీ రానవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బెల్లం పాకం కొంచెం చల్లారిన తర్వాత దీన్ని కొంచెం కొంచెంగా మన సజ్జపిండిలోకి యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. బెల్లం పాకం యాడ్ చేసుకునేటప్పుడు ఒకసారి స్ట్రెయిన్ చేసుకొని యాడ్ చేసుకోండి, ఏమన్నా పీచు చెత్త ఉంటే పోతుంది. పాకం కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి ముందుగా గరిటెతో కలుపుకొని ఆ తర్వాత చేత్తో కలుపుకోండి. పాకం మొత్తాన్ని ఒకేసారి పోసేసుకోకండి, కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోండి. ఒకేసారి పోసేసుకున్నారంటే పిండి అనేది జారైపోతుంది. చూస్తున్నారు కదండి, పిండి అనేది ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి.
మనం కలుపుకునే చపాతీ పిండి కన్నా కొంచెం లూజ్గా ఉండాలండి, మరి గట్టిగా ఉండకూడదు. పిండి కలుపుకోవడం పూర్తయిన తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక ప్లేట్ వేసుకొని దాని మీద ఒక క్లాత్ని పరుచుకోండి. క్లాత్ని చెమ్మ చేసుకొని పరుచుకోండి. ఆ తర్వాత కొంచెం పిండిని తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా బూరెల్లాగా తట్టుకోండి. పిండి కొంచెం కొంచెం తీసుకుంటూ బూరెల్లాగా చేసుకోండి. ఎక్కువ పిండి తీసుకున్నారంటే బూరెలు అనేటివి పిండి పిండిగా వస్తాయి. ఈ బూరెల్నే మనం పాల ప్యాకెట్లో కానీ లేదంటే అరిటాకు మీద కానీ తట్టుకోవచ్చండి. ఇలా బూరెల్ని తట్టుకున్న తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకొని కొంచెం పిండి వేసి ఆయిల్ కాగిందో లేదో చూడండి. పిండి పైకి తేలిందంటే ఆయిల్ చక్కగా కాగిందని అర్థం. ఇప్పుడు మనం తట్టుకున్నటువంటి సజ్జ బూరెల పిండిని నూనెలోకి వదలండి. బూరెలు వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ బూరెల్ని వేసుకోండి. మనం బూరెలు వేసిన ఒక నిమిషంలోనే బూరెలు అనేటివి చక్కగా పొంగి ఇలాగా ఎరుపు వర్ణంలోకి మారుతాయి. ఇప్పుడు వీటిని ఒక గెరిట తీసుకొని ఆయిల్లోంచి సపరేట్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా మిగిలినటువంటి పిండిని మొత్తం బూరెల్లాగా తట్టుకొని ఆయిల్లోకి స్లోగా వదలండి. పిండి అనేది మరీ ఎక్కువ మందంగా తట్టుకున్నారంటే బూరెల లోపల పిండి పిండిగానే ఉంటుందండి. కాబట్టి మరీ మందంగా కాకుండా కొంచెం పల్చగా తట్టుకొని ఆయిల్లోకి వేసుకోండి. బూరెలు అనేటివి ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఈ సజ్జ బూరెల్లోనే మనం కావాలంటే నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చండి. ముందుగా ఇలా సజ్జ పిండిని తీసుకొని సజ్జ వడల్లాగా తట్టుకొని తరువాత వీటి మీద కొంచెం నువ్వుల్ని చల్లుకొని ఒత్తుకోండి. ఇలా తట్టుకున్నటువంటి ఈ పిండిని ఇందాకట్లాగే ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. మీకు నువ్వులు ఇంకొంచెం ఎక్కువ ఇష్టమైతే ఇంకొక పక్క కూడా చల్లుకోవచ్చండి. హాఫ్ కేజీ సజ్జలకి వన్ అండ్ హాఫ్ కప్ బెల్లం అనేది కరెక్ట్గా సరిపోతుందండి. తీపి కొంచెం ఎక్కువ ఇష్టపడేవారైతే ఇంకొక పావు కప్పు వేసుకోండి, సరిపోతుంది. పిండిని సజ్జ బూరెల్లాగా ఒత్తుకునేటప్పుడు చేతిని కొంచెం చెమ్మ చేసుకొని ఒత్తుకోండి, పిండి విరిగిపోకుండా ఉంటుంది. అంతే అండి, చూస్తున్నారు కదా, ఎంతో కమ్మనైనటువంటి సజ్జ బూరెలు తయారైపోయాయి. ఈ కాలం పిల్లలకి మన పాతకాలం వంటలు అస్సలు తెలియవు కదండి. మీరు ఒకసారి ఇలా సజ్జ బూరెలను చేసి వాళ్ళకి స్నాక్స్గా పెట్టి పంపించండి, వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. చూసారు కదండి, సజ్జ బూరెలు అనేటివి చాలా సులువుగా అయిపోయాయి కదా. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కమెంట్స్ని నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.